అత్తోరింటికి అలా సాగనంపుతున్నారు గోవిందే.
గోవిందో గోవిందా.
చిన్న హరి సిట్టి మంగ కన్నారి మంగరాజు ఎన్నాళ్ళ దాకా పుట్టింట నుండి అస్తల్లాగిలుతావమ్మ.
చిన్నారి చిట్టి మంగ కన్నారి మంగరాజు ఎన్నాళ్ళ దాకా పుట్టింట నుండి అస్తిల్లగలతావమ్మా.
చిన్న హరి సిట్టి మంగ కన్నారి మంగరాజు ఎన్నాళ్ళ దాకా పుట్టింట నుండి అస్తల్లాగిలుతావమ్మ.
చిన్నారి సిట్టి మంగు కన్నారి మంగరాజు ఇన్నాళ్ళ దాకా పుట్టింట నుండి అస్తుల్ల గలతావమ్మా.
తల్లిదండ్రుల నువ్వు మమ్ము మరవాకమ్మా నా తల్లి, అస్తామల మాట ఎదిరించబోకమ్మా.
చిన్నారి సిట్టి మంగు కన్నారి మంగరాజు ఇన్నాళ్ళ దాకా పుట్టింట నుండి అస్తుల్ల గలతావమ్మా.
నన్ను చూసునట్టు ఇక్కడ అత్తయ్యని చూడమ్మా, నీ తండ్రిని చూసునట్టు ఇక్కడ మామయ్యని చూడాలమ్మా.
చిన్నారి సిటీ మంగు కన్నారి మంగరాజు ఇన్నాళ్ళ దాకా పుట్టింట నుండి ఆస్తుల్ల గలతావమ్మా.
ఏడుకొండలవాడ దేవదేవ శ్రీనివాస నీ తల్లి తండ్రి ఎలా చూసుకున్నావో అత్తయ్య గారిని మామయ్యని ఎలా చూసుకోవాలమ్మా.
అవునమ్మా.
తల్లి అత్తోరింటికి వెళ్తున్నావు తల్లి, చాలా వందనంగా ఉండాలమ్మా. మన పుట్టింటి కాడ ఎలా ఉన్నా నిన్ను ఎవ్వరూ కూడా ఎవరేమనరమ్మా.
ఆహా.
అమ్మా మంగరాజు, నిన్ను తోబుట్టుని ఎలా చూసుకున్నావో తోటి కూడా అలా చూసుకోవాలమ్మా.
ఓయ్. ఆహా.
అమ్మా చిన్నారి చిట్టి మంగ కన్నారి మంగరాజు ఇన్నాళ్ళ దాకా పుట్టింట నుండి అస్తిల్లా గిరుతావమ్మా.
చిన్నారి సిటీ మంగు కన్నారి మంగరాజు ఇన్నాళ్ళ దాకా పుట్టింట నుండి అస్తుల్ల గలతావమ్మా.
ఉన్నోస్తివమ్మ మన వంశానికల్లా నా తల్లి, పరువు నా తల్లి పట్నానికి లగమ్మ.
చిన్నారి సిటీ మంగు కన్నారి మంగరాజు ఎన్నాళ్ళ దాకా పుట్టింట నుండి ఆస్తిల్లాకెళతావమ్మా?
అమ్మా మంగరాజు, ఆడబాలకల్లో అప్పుడు కూడా ఆపదే తల్లి.
ఓయ్.
అత్తోరింటికి వెళ్తున్నావు తల్లి, చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా.
అవునమ్మా.
నువ్వు వాళ్ళు సున్నారు కళ్ళు నువ్వు దాటల్లబోకమ్మా, పొద్దు పొద్దు గడప నువ్వు పొంజుండబోకోయమ్మా.
చిన్నారి సిట్టి మంగు కన్నారి మంగరాజు, ఇన్నాళ్ళ దాకా పుట్టింట నుండి ఆస్తిల్లాకెళతావమ్మా?
చూడండమ్మా, ఆడవారట వాల్సిన రోకలు దాటకూడదటండి.
అవునండి.
అమ్మా, పాడిగడ దాటచ్చు కానీ వాల్సిన రోకలు దాటకూడదట. హౌస్ పని తక్కువైపోద్దమ్మా.
అవునండి.
చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి. అమ్మా మంగరాజు, ఎలుగొచ్చినప్పుడట గుమ్మం కాడ కూర్చోకూడదటండి.
ఓయ్.
ఇదంతా లక్ష్మీదేవి వెళ్తూ ఉంటుంది, ఎక్కే గుమ్మం ఎక్కుతూ ఉంటుంది, దిగే గుమ్మం దిగుతూ ఉంటదమ్మా.
దిగుతూ ఉంటుందండి.
అందుకే ఆడవారు పొద్దున్న ఎలుగు రాకుండా తానం చేస్తారమ్మా. కాళ్ళ దీపాలు వదిలేరమ్మా, మొన్నదాకానే వదిలేరమ్మా. చూడండమ్మా, వాకలంతా మళ్ళించి ఇల్లంతా శుభ్రం చేసుకుని గడప గడప పాత్ర పెడతారండి. పాత్రలో నీళ్ళేసి పుష్పాలు వేస్తారు. గుమ్మం కాడ ఎంత శుద్ధిగా ఉందంటే లోపల ఎంత బాగుంటుందో లక్ష్మీదేవి అలంకరణని. గబగబగా లోపలికి వెళ్తుంది లక్ష్మీదేవి.
అవునండి.
చూడండి, పొద్దున్న ఇప్పుడు ఆడవాళ్ళు లేచిన గుమ్మం కాడ కూర్చుంటారమ్మా. ఇలా ఆవిడ టీ దగ్గర దిగింది వాకలు తొలదు. అలాంటి మహాతల్లి నాయన, అటువంటి మంగా తల్లి లోకమాతల్లి. చూడండమ్మా, అటువంటి జిబు జిబు ఉందన్నట. అమ్మ అత్తుంటి కాడమ్మా, అది మా చిన్న అత్తయ్య గారు, ఇది మా ఇదంతా మట్టవత్తులా అక్కడ ఉన్నారు నాయన అని వారింటికి ఈరింటికి తలదూకుంటే వెళ్ళకూడదటండి.
అవునండి.
తలలో ఒక భాగ్యమైన రేఖ ఉంటుందట. ఆ భాగ్యమైన రేఖ జారి అందరికుంటదమ్మా.
అవునండి.
ఎవరి కాళ్ళు పట్టదన్నా మన అష్టకష్టాల పాలు అయిపోతామట.
అవునండి.
అందుకే ఇప్పుడు ఎవరన్నా జట్టలు వేస్తారమ్మా? ఎవరు వేస్తారు? ఇరవై తిప్పి గిప్పెట్టేస్తారు మీ ఆవిడలాగా. నాయన అంటే మంగా తల్లి చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. తల్లి మంగరాజు, అమ్మ సూర్యుడు మీ అన్న చంద్రుడు మీ అన్న ఎల్లప్పుడు దండాలు నువ్వు పెడతానే ఉండాలమ్మా.
ఓయ్. చిన్నారి సిటి మంగు కన్నారి మంగరాజు, ఎన్నాళ్ళ దాకా పుట్టింట నుండి ఆస్తిల్లాకెళతావమ్మా?
అమ్మా, కోటి నోములు చూసుకున్నానమ్మా, 100 నోములు నోసి నిన్ను కన్నానమ్మా.
అవునమ్మా. ఆహా.
అందంగా ఉన్నామని అరివీల మంగాదేవి అని పేరు పెట్టానమ్మా. అని మంగా తల్లి, మంగా తల్లి పుట్టింటికి అత్తోరింటికి సాగనంపుతా చెప్తుందట.
అవునమ్మా. అవునండి.
అమ్మా, నువ్వు తల్లి కాదు, నేను బిడ్డను కాదే, నిన్ను కన్నా తల్లి అమ్మ తల్లి భూదేవమ్మ.
ఆహా. చిన్నారి సిటి మంగు కన్నారి మంగరాజు, ఇన్నాళ్ళ దాకా పుట్టింట నుండి అస్తెల్లాగెళతావమ్మా.
మీ అమ్మగారు 9 మాసాలు మోసిందమ్మా. అమ్మా, మీ అమ్మగారు కూడా అంతేనమ్మా. నేను పంపారు కదమ్మా అత్తరింటికి, 9 మాసాలు మోసారంతే. మన కలకాలం మోసేదెవరమ్మా అన్నపూర్ణ గారు? మనల్ని భర్త భరింతారు. మహాతల్లి భూదేవి తల్లి మనం మోస్తుందండి. చంద్ర గారు భరించారు, మన భూదేవి తల్లి భరింతుందండి ఆయన. మనం మోస్తా ఉందటండి.
అవునండి.
చూడండి అమ్మా, అందుకే ఆడవారు పొద్దున్న లేచిన భూదేవి తల్లి దండం పెట్టుకుంటారండి. భూదేవి తల్లి కంటిరెప్పలా కాపాడుతమ్మా. ఆడవారికి ఎల్లప్పుడూ ఆపదనమ్మా. చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి. ఇల్లేదని వెళ్తున్నావు కానమ్మా, ఇల్లేదని నీవు వెళ్తావు కానమ్మా, మమ్మగార కన్నీళ్ళు నువ్వు ముమ్మారు జల్లాలమ్మా.
చిన్నారి చిట్టి మంగు కన్నారి మంగరాజు, ఇన్నాళ్ళ దాకా పుట్టింట నుండి ఆస్తిల్లాగెళతావమ్మా.
చూడండి అమ్మా, ఆడపాలటండి తొలిసారి వెళ్ళినప్పుడట. ఇప్పుడు దాకా లక్ష్మీదేవి వాళ్ళ ఇంటికాడ ఉన్నదట పాప. అమ్మా, ఇప్పుడు మన మట్టపత్తి ఇంటికి వచ్చారు కాబట్టి లక్ష్మీదేవి అంటే ఇక్కడ ఇల్లుగంతా ఆవిడ.
అవును.
చూడండి, అక్కడి నుంచి ఏడుస్తే కంటి శోకంతో రావాలటండి.
అవునండి.
ఇదేంటండి ఆడపిల్లలు ఏడుస్తూ వస్తావేంటి అనుకోవచ్చమ్మా. ఈ యొక్క కంటి నీళ్ళతో వస్తుంటే కన్న దోషాలు తొలగిపోతాయటండి.
అవును.
అమ్మా, అత్తింటికి జయమమ్మా, ఇక్కడ పుట్టింటికి జయమమ్మా, నిన్ను కన్న దోషాలే అమ్మ తొలగిపోతాయమ్మా.
చిన్నారి చిట్టి మంగు కన్నారి మంగరాజు, ఇన్నాళ్ళ దాకా పుట్టింట నుండి అస్తుల్లాగలతావమ్మా.
అంటే కంటి శోకంతో రావాలని పుట్టింటి కానించింది. అక్కడ అత్తింటికి జయమంటే ఇక్కడ, అక్కడ పుట్టింటికి జయమట.
అవునండి.
ఇప్పుడు ఎవరన్నా ఏడుతున్నారమ్మా? చిన్న కూర వస్తుందండి. చంద్ర గారు, అత్తయ్య గారు వస్తారమ్మా, మామయ్య గారు, అత్తయ్య గారు వస్తారే, బాయ్.
బాయ్.
బాయ్ గారు చెప్తే బాయ్ అని చెప్పేసి ఆయన అలా అత్తారింటికమ్మా అలా సాగనంపుతా ఉన్నారు.